చుట్టుపక్కల నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ రోజున జనార్దన్ రెడ్డి గారు, సులోచనమ్మ దంపతులు చేతుల మీదుగా, అలాగే ఊరి పెద్దలు చేతుల మీదుగా ఈ కార్యక్రమం గొప్పగా జరిగింది. ఈ కార్యక్రమానికి అన్నగారు మా పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావడం జరిగింది. అన్నగారు ఉదయగిరి నియోజకవర్గానికి ఇటువంటి గుళ్ళు కార్యక్రమాలకి, ఎన్నో కార్యక్రమాలకి రావడం జరిగింది. వారు పిలవగానే వారు వచ్చినందుకు ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున, జలదంకి మండలం ప్రజల తరఫున కూడా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. సోమనాథ స్వామి, అమ్మవారు, అలాగే సాయిబాబా గుడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగే అన్న చెప్పినట్టుగా ధూపదీప నైవేద్యాలకు కూడా రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా గుడి ఎక్కడ కూడా మనం లోటు లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన ఊరి మీద ఉంది. అన్న మీద కానీ అందరి మీద ఆ బాధ్యత ఉంది కాబట్టి జాగ్రత్తగా రాబోయే రోజుల్లో మనం అది చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అండగా ఉండడం జరుగుతుంది. అలాగే మన దేవాదాయ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా ఈ విషయం తెలుసు, ఈ గుడి గురించి. వారికి కూడా మనం ధూపదీప నైవేద్యాలకి రిక్వెస్ట్ పెడదాం. వారి దగ్గర నుంచి వచ్చే నిధులు కూడా మనకు తీసుకొని గుడిని ముందుకు తీసుకెళ్తామని. అలాగే మరొక్కసారి జనార్దన్ అన్న, సులోచనమ్మ గారి కుటుంబానికి, అందరికీ, కుటుంబం అందరూ ఉన్నారు, వారందరికీ కూడా నా అభినందన తెలుపుకుంటూ ఎంపీ గారిని కానీ నన్ను కానీ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.